అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ రోజుతో మనకి ఆసరా పెన్షన్ల పంపిణీ బంద్ అయితే అయిపోతుందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే చాలామంది చూపిస్తుంది. మీరు చూసి వెళ్ళిపోతున్నారు మాకు తెలిసింది కదండి, వేరే వాళ్ళకి కూడా కనబడాలంటే మీరు లైక్ చేయాలి. యూట్యూబ్ కున్న ఈ యొక్క అల్గరిథం ఏంటంటే మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళు చూపిస్తుంది. దయచేసి 1000 లైకులు అనమాట. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ మీరు స్క్రోల్ చేస్తూ చూస్తారు, మీకు నా వీడియో కనబడదు. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు కనబడతాయి. అప్పుడు మీరు చూసి పథకాల గురించి తెలుసుకుని అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, చూడండి, మనకి ఈ యొక్క నవంబర్ 29 నుంచి డిసెంబర్ 6వ తేదీ వరకు కూడా అక్టోబర్ నెల పెన్షన్లు విడుదల చేయడం జరిగింది. అసలు 25వ తేదీని కానీ 24వ తేదీని కానీ లేదా 23, 21వ తేదీలో కల్లా విడుదల చేసి 30, 31 కల్లా పూర్తి చేసేసేవారు పెన్షన్లు పంపిణీ. సో ఈ యొక్క నవంబర్లో 31 లేదు కాబట్టి సో అది కూడా 29వ తేదీని విడుదలైతే చేశారు. సో ప్రతి నెల కూడా ఒక నెల దాటిపోయేలాగా ప్రభుత్వం అయితే విడుదలైతే చేస్తుంది. దీని మీద వికలాంగులు కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏ నెలలో పెన్షన్ ఆ నెలలోనే 1వ తేదీని ఇంటికొచ్చి ఇవ్వాలని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం దీన్ని అయితే పట్టించుకోవట్లేదు. వికలాంగులకేమో మంత్రులు అయితే వచ్చి వాళ్ళకి సర్ది చెప్పడం అయితే జరుగుతుంది. ఎక్కడి నుంచి చూస్తాము, కొంచెం మా దగ్గర కూడా అప్పులు ఎక్కువైపోయి వడ్డీలు కడతానికే వెళ్ళిపోతున్నాయి. సంక్షేమ పథకాలు చూడాలా, జీతాలు చూడాలా, ఓ పక్కన విద్యార్థులకు మంచి ఆహారం కూడా పెట్టాలి, ఇవన్నీ కూడా చెప్పి వికలాంగులకు బతిమలాడటం అయితే జరుగుతుంది. సో పక్కన వాళ్ళు కూడా అన్నీ చేస్తున్నారు, మాకు ఈ ఒక్కటి పెంచిస్తే బాగుంటుంది, మిగతా రాష్ట్రాల్లో చేస్తున్నారు, వారు కొన్న తెలివితేటలు మీకు లేవని వాళ్ళు కూడా అంటున్నారు. అయితే ప్రభుత్వం ఏంటంటే అన్నీ బ్యారేజ్ వేసుకోవాలి, దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడ పోతుంది, ఎక్కడ వస్తుంది అని బ్యారేజ్ వేసుకోవాలి. ఒక ఇల్లు ఎలాగ ఉంటుందో అలాగనమాట. అయితే ఈ రోజుతో రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లన్నీ పంపిణీ అయితే పూర్తి అయిపోతాయి. ఎవరైనా పోస్ట్ ఆఫీస్లో పడినా బ్యాంకులో పడినా తీసుకోకపోతే మరలా ఇవి అయితే వెళ్ళిపోయి వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. చాలామంది 3 నెలలు 4 నెలలు తీసుకోకుండా దాచుకుని తర్వాత అప్పుడు తీసుకుంటున్నారు. బ్యాంక్ ఏంటంటే ఇవన్నీ కూడా ఈ పెన్షన్ అకౌంట్స్ కనుక ఈ పెన్షన్ డబ్బులు తీసుకోలేదంటే నాన్ యాక్టివ్ కింద మరలా గవర్నమెంట్కి రిటర్న్ ఫండ్ చేసేస్తున్నారు అవి. సో అలా మీకు ఉండకుండా ఉండాలంటే పడిన వెంటనే ఇవి తీసి వేరే అకౌంట్లోకి మార్చుకోండి. ఈ పెన్షన్ పడే అకౌంట్ కాకుండా వేరే అకౌంట్లోకి మార్చుకుని అందులో మీరు సేవ్ చేసుకుని మీరు ఏదైనా దాచుకోవాలంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు అనమాట. సో ఈ రోజుతో అక్టోబర్ నెల పెన్షన్లు అయితే బంద్. మరలా మరి పెంపు ఎప్పుడు వస్తుందో, కొత్త సంవత్సరంలో ఏమైనా పెంపు గురించి ప్రకటిస్తారో లేదో వీడియో చేస్తాను, అప్డేట్స్ వస్తాయి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you.